బొత్స ఝాన్సీ గారు బలమైన ప్రత్యర్థి అనుకుంటున్నారు మీరు?
అవును, వేల కోట్లు దోచుకుంది విజయనగరంలో. అక్కడ విజయనగరం అంతా దోచుకుంది. బొత్స ఝాన్సీ, బొత్స హస్బెండ్ సత్యనారాయణ, వాళ్ళ కుటుంబం అంతా రాజకీయ నాయకులే. మీకు కుటుంబ రాజకీయాలు కావాలంటే బొత్స ఝాన్సీ కుటుంబం అంతా 1,00,000 రూపాయలు లేనప్పుడు బొత్స ఝాన్సీ, బొత్స సత్యనారాయణ నా కాలమే పడ్డారు విజయనగరం మహాసభలో. నేను ఎంతో మద్దతు ఇచ్చి వాళ్ళని ఫస్ట్ ఎమ్మెల్యేలు ఎంపీలు గెలిపించాం. విజయనగరం దోపిడీ అయిపోయింది. ఇప్పుడు వైజాగ్ మీద ఏముంది ఇంకా దోచుకోవడానికి? ఆల్రెడీ అక్కడ ఎంవివి సత్యనారాయణ భూములన్నీ దోచేశాడు, వైసీపీ భూములన్నీ దోచేశారు, ఈ టీడీపీ వాళ్ళు విజయసాయి సుబ్బారెడ్డి అందరూ భూములు దోచేశారు. కొండలో రుషికొండలో కొండ లేకుండా చేశారు వైసీపీ వాళ్ళు. ఇంకా టీడీపీ వాళ్ళు ఉన్నారు భరత్, ఆ 25,000 కేజీలు డ్రగ్స్ 1,00,000 కోట్లు విలువైంది. చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ తోడలుడే టీడీపీ బీజేపీ అభ్యర్థి భరత్. అలా తాతల ఎంపీలు. మీకు కుటుంబ పాలన కావాలంటే బొత్స ఝాన్సీ ఈలు, టీడీపీ భరత్, వాళ్ళ తాత ముత్తాత చంద్రబాబు, లోకేష్, బాలకృష్ణ వీళ్ళు. లేదు మన పాలన కావాలి, అవినీతి లేని పాలన కావాలి అంటే, ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం కావాలంటే, ఒక్క స్టీల్ ప్లాంట్లోనే 10,000 ఎకరాలు ఖాళీగా ఉంది. 10,000 1000 కంపెనీలు పెట్టి కంపెనీకి 1000 ఉద్యోగాలు ఇస్తే ఎన్ని? 10 లక్షలు నిరుద్యోగులు. అక్కడ వైజాగ్లో ఒక్క నిరుద్యోగి ఉండడు, శ్రీకాకుళం, విజయనగరం, ఈస్ట్ గోదావరి ఒక్క నిరుద్యోగం ఉండడు. కనుక విశాఖపట్నం ప్రజలారా, వాచ్ చేస్తున్న వాళ్ళందరూ ఇది విశాఖపట్నం పంపండి.